రాబోయే మూడు నెలలు ఎటువంటి శుభకార్యాలు కూడా ఉండవు. మూఢములు ప్రారంభమవ్వబోతున్నాయి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో. చూడండి, చాలా మందికి కూడా ధర్మ సందేహము ఉంది, ఎప్పటి నుండి ఎప్పటి వరకు మూఢములు ఉండబోతున్నాయి. కాబట్టి పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు, షాప్ ఓపెనింగ్స్ ఎట్సెట్రా ఇలా రకరకాలుగా శుభకార్యాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మూఢములో పనికి రావు అనే చెప్పాలి. కాబట్టి ఆ యొక్క మూఢములు ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉండబోతున్నాయి అనేది మీరు తప్పకుండా తెలుసుకోవాలి. చూడండి, ప్రారంభము ఎప్పటి నుండి అని అంటే ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రారంభమవ్వబోతున్నాయి. కాబట్టి అప్పటి నుండి ఎనిమిది ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మూఢములే ఉంటాయి. గురు శుక్ర మూఢములు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి, ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలు పనికి రావు.